Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సామంత్ అయితే కావ్య వేసిన డిజైన్స్ని చాలా సంతోషంగా ఇంపోలో ప్రజెంట్ చేయాలని ఇక బయలుదేరుతాడు. అలాగే ఇక్కడ చూస్తే రాజ్ కంపెనీలో వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోకుండా తన ఓన్గా డిజైన్స్ని వేస్తూ ఉంటాడు. కానీ శృతి మాత్రం రాజ్ సార్ చాలా డిస్టర్బుల్లో ఉన్నారు, పైగా కావ్య మేడం పక్కన లేకపోయేసరికి ఆయన చాలా కోపంగా కూడా ఉన్నారు. ఈ ఆవేశంలో అక్కడ ఇంపోలో ప్రజెంట్ చేయాల్సిన డిజైన్స్ని సార్ వేయగలుగుతారా అని చెప్పి ఇక శృతి ఆలోచిస్తూ కావ్యకైతే కాల్ చేస్తుంది. ఉన్నట్టుండి కావ్య శృతి ఫోన్ కాల్ చూసి, శృతి ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు, నువ్వు ఆఫీస్లో ఉంటావు కదా అని అడగడంతో, మేడం నేను ఆఫీస్లోనే ఉంటాను, కానీ ఎందుకో ఇక్కడ జరిగినవన్నీ మీకు చెప్పాలి అనిపించి కాల్ చేశాను అని అనడంతో దానికి కావ్య, ఏమైంది, ఆయన బాగానే ఉన్నారు కదా, అసలు ఇక్కడ ఏం జరిగింది, మళ్ళీ రాహుల్ ఏమన్నా గొడవ చేశాడా అని అంటుంటే, లేదు మేడం, ఈరోజు ఇంపోలో మన కంపెనీ డిజైన్స్ని ప్రదర్శనశాలలో పెట్టాలి, అక్కడికి చాలామంది వస్తారు. ఇప్పటికే రాహుల్ సార్ చేసిన దానివల్ల మన కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి. పైగా మన కంపెనీ క్లయింట్స్ అందరూ కూడా పక్క కంపెనీ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళిపోయారు. రాజ్ సార్ ఈరోజు ఎలా అయినా సరే మంచి డిజైన్ని ప్రజెంట్ చేసి ఆ అవార్డ్ని సంపాదించి తిరిగి వెళ్ళిపోయిన ప్రాజెక్ట్స్ అన్నీ వెనక్కి తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. దానికి ఎలాగో ఒకలాగా మీరే హెల్ప్ చేయాలి అని చెప్పి ఇంకా శృతి అడగడంతో దానికి కావ్య, ఏం మాట్లాడుతున్నావు శృతి, ఇంత ఇంత గందరగోళం జరుగుతుంటే ఇప్పుడా నువ్వు నాకు చెప్పేది అని అంటుంటే, సారీ మేడం, ఏం చేయాలో అర్థం కాక మీకు కాల్ చేశాను. మేమెందరం వేసిన డిజైన్స్ రాజ్ సార్కి నచ్చలేదు, ఆయనంతటా ఆయనే డిజైన్స్ వేసుకుంటాను అని చాలా ఆవేశంగా వెళ్ళిపోయారు. రాజ్ సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన డిజైన్స్ వెయ్యలేరని మీకు కాల్ చేసి చెప్తున్నాను అని చెప్పి ఇక శృతి అయితే కావ్యకి జరిగిందంతా చెప్తుంది. కావ్య, సరే శృతి, అంతా నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు, నువ్వు ముందు వర్క్ చేసుకో అని చెప్పి ఇక కావ్య అయితే కాల్ కట్ చేస్తుంది. అక్కడ ఇంత గందరగోళం జరుగుతుంటే ఒక్క మాట కూడా నాకు ఎవ్వరూ చెప్పలేదేంటి అని చెప్పి కావ్య అనుకుంటూ ఉండగానే ఇంతలో సుభాష్ అయితే కావ్యకి కాల్ చేస్తాడు. అమ్మా కావ్య, ఎలా ఉన్నావమ్మా అని అడగడంతో బాగున్నాను మావయ్య గారు అని చెప్పి ఇక కావ్య, ఏంటి మావయ్య గారండి, ఈరోజు మన కంపెనీ డిజైన్స్ని ఎక్స్పోలో ప్రదర్శనలో పెట్టాలని తెలిసి కూడా ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు అని అడగడంతో, అమ్మ కావ్య, నేను దానికోసమే ఫోన్ చేశాను, అవసరానికి ఫోన్ చేశానని అనుకుంటావేమో అని అంటుంటే, మావయ్య గారు మీరు కూడా నన్ను మీ అబ్బాయి గారిలాగే ఆ ఇంటి మనిషిని కాదనుకుంటున్నారా అని అనడంతో, లేదమ్మా లేదు, నేను అలా అనుకోవట్లేదు. వాడు ఆవేశంలో తీసుకున్న నిర్ణయానికి మేమెవ్వరం ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాం. ఇప్పుడు కూడా 100 ఏళ్ల చరిత్ర ఉన్న మా కంపెనీకి అలాగే మా కుటుంబానికి ప్రెస్టేజీ విషయం. ఆ అవార్డు రాకపోతే రాజ్ ఏమైపోతాడో అనే భయం అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక కావ్య, అర్థమైంది మావయ్య గారు, అంతా అర్థమైంది, మీరేం కంగారు పడకండి, నేను ఆ టయానికి ఆ డిజైన్స్ తీసుకుని వస్తాను అని చెప్పి ఇక కావ్య కాల్ కట్ చేస్తుంది. ఇక్కడ రాజ్ ఎంతలాగా కష్టపడినా కావ్య ఎంత అందంగా అయితే డిజైన్స్ అస్సలు రావు. ఆవేశంలో ఉండడం వల్ల రాజ్కి ఎట్లాంటి డిజైన్ వేయాలో తెలియక తనలో తను సతమతమవుతుంటాడు. మొత్తానికి కష్టపడి కొన్ని డిజైన్స్ని అయితే వేస్తాడు. అవి రాజ్ మనసుకే నచ్చకపోయినా ఇక అక్కడ డిజైన్స్ని ప్రజెంట్ చేయాలి. వాటిని తీసుకుని ఇంకా సుభాష్తో బయలుదేరాలని ఇంటికైతే వస్తాడు. ఇంతలో రుద్రాని ఆ డిజైన్స్ చూసి, వావ్ రాజ్, ఈ డిజైన్స్ చాలా బాగున్నాయి, ఆ కావ్యలాగా కాకుండా చాలా ట్రెడిషనల్గా అలాగే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి రుద్రాణి అయితే ఆ డిజైన్స్ చూసి పొగిడేస్తుంది. అవి రుద్రాణి చెప్పిన మాటలకి రాజైతే, నిజమా అత్త, అయితే ఆ డిజైన్స్ని ఇంపోలో ప్రజెంట్ చేస్తే అవార్డు మనకే వస్తుందా అని అడగడంతో వెనుక నుంచి సుభాష్, ఎందుకు రాదురా, మన కంపెనీకి 100 ఏళ్ల చరిత్ర ఉంది, ఇంతవరకు చిన్న రిమార్క్ కూడా రాలేదు. ఈ రాహుల్ వెళ్ళిన తర్వాత చిన్న చిన్న పొరపాట్లు జరిగాయేమో కానీ మన కంపెనీ ఎప్పటికీ నెంబర్ 1 పొజిషన్లోనే ఉంటుంది అని చెప్పి సుభాష్ అయితే ఇంకా రాజ్కి ధైర్యం చెప్తాడు. సుభాష్ అన్న మాటలకి రుద్రాణి రాహుల్ వైపు కోపంగా చూస్తుంది. రాహుల్ ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంటాడు. ఇక సుభాష్ అయితే రాజ్ బయలుదేరదామా అని అడగడంతో వస్తున్నాను డాడ్, వస్తున్నాను అని చెప్పి అపర్ణ దగ్గరికి వెళ్ళి అపర్ణ బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా రాజ్ అయితే ఆ డిజైన్స్తో బయలుదేరుతుంటాడు. ఇంతలో స్వప్న కూడా, రాజ్ ఇంతవరకు ఎప్పుడు కూడా నేను అట్లాంటిది చూడలేదు, అక్కడ కొత్త కొత్త కంపెనీల వాళ్ళు రకరకాల జ్యువెలరీ డిజైన్స్ ఇస్తారని తెలుసు నాకు, ఒక్కసారి ఆ డిజైన్స్ చూస్తాను రాజ్ అని ఇక స్వప్న అయితే రాజ్ని రిక్వెస్ట్ చేయడంతో రాజ్, సరే స్వప్న, ఎలాగో రుద్రాని అతని రావద్దన్నా వస్తుంది, నువ్వు కూడా రా అని చెప్పి రాజ్ అంటుంటాడు. పక్కనున్న ప్రకాశం, వెళ్ళమ్మా స్వప్న, నువ్వు వెళ్తే మంచిది, ఎందుకంటే ఆ రుద్రని నోటికి వచ్చినట్లు వాగుతూ ఉంటుంది. ఆ నోటికి తాళం వేయడానికి నువ్వు పక్కన ఉండి తీరాల్సిందే అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడతాడు. అలా నలుగురు కలిసి అక్కడ వాళ్ళ కంపెనీ తరపు నుంచి డిజైన్స్ని ఇంపోలో ప్రదర్శించాలని అక్కడికైతే వెళ్తాడు. అలాగే అనామిక ఇక సామంత్ కూడా అక్కడికి వెళ్తారు. రాజ్కి ఎదురుపడి, ఏంటి రాజ్, ఈరోజు డిజైన్స్ని ఇక్కడ ప్రదర్శించడానికే వచ్చావా? చూడు, ఇన్ని రోజులు నీ కంపెనీ నెంబర్ 1 పొజిషన్లో ఉందని, నీ కంపెనీకి చిన్న రిమార్క్ కూడా లేదని గొప్పగా ప్రెస్టేజీగా ఫీల్ అయ్యేవాడివి. ఇక ఇంకాసేపట్లో మీ కంపెనీ మొదటి స్థానం నుంచి రెండో స్థానానికి పడిపోతుంది, దానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండు అని చెప్పి సామంత్ అయితే రాజ్కి ఛాలెంజ్ చేస్తుంటాడు. రాజ్ సామంత్ మాటలకి చిన్నగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనుకోకుండా వాళ్ళకి కావ్య ఎదురవుతుంది. కావ్యని చూసిన రుద్రాణి, ఏంటి నువ్వేంటిక్కడ అని అడగడంతో, మీరెందుకొచ్చారో నేను కూడా అందుకే వచ్చాను అని అంటుంటే, ఓ అయితే నీకు కంపెనీలున్నాయా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది రుద్రాణి. అయితే పక్కన ఉన్న స్వప్న, అంటే మీకిప్పుడు కంపెనీ ఉందా అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఏయ్ స్వప్న, ఎందుకు లేదు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నా మెయిన్ అల్లుడిది అని అనడంతో దానికి స్వప్న పక్క నుంచి, అదే కంపెనీ చైర్మన్కి భార్య తను, అర్థమవుతుందిగా, నోరు మూసుకొని పద అని అంటుంటే, ఓ నాకు ఇప్పుడు అర్థమైందనమాట, రాజ్ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని చెప్తే వెళ్ళిపోయాను, తిరిగి తీసుకెళ్ళట్లేదేంటా అని చాలా బాధపడుతున్నట్టున్నావు కదా, ఇలా చీటికి మాటికి తనకి ఎదురవుతుంటే తనే జాలిపడి తిరిగి మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్తాడని ఇలా ప్రతిసారి రాజ్కి ఎదురు పడుతున్నావు కదా అని చెప్పి రుద్రాణి అయితే కావ్యతో అంటుంది. ఆ మాటలకి కావ్య అయితే, కాపురాలు విడగొట్టే వాళ్ళతో నేను మాట్లాడలేను, అయినా మీలాగా ఎవ్వరూ ఆలోచించరు. నా భర్త నా కోసం 2 సార్లు మా ఇంటికి వచ్చారు. నిజంగా రావాలి అనుకుంటే ఆ రోజే వచ్చేదాన్ని, కానీ ఆయన ప్రేమతో నన్ను దగ్గరికి తీసుకోవాలి కాబట్టే ఎన్ని రోజులైనా ఆయనకి దూరంగా ఉన్నాను. ఇంకొక మాట, ఇక్కడ నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్గా వచ్చాను అని అనడంతో రుద్రానికి ఫీజులు ఎగిరిపోతాయి. అలాగే పక్కన ఉన్న స్వప్న, కావ్య ఏం మాట్లాడుతున్నావే అని అంటుంటే, అవునక్క మీరు విన్నది నిజమే, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్గానే వచ్చాను. అదే కంపెనీలో డిజైనర్గా పనిచేస్తానని 10 సంవత్సరాల అగ్రిమెంట్ని మీద సంతకాలు పెట్టాను. మరి నా బాధ్యతను నేను నిర్వర్తించాలి కదా అని చెప్పి కావ్య చెప్పడంతో దానికి రుద్రానికి కావ్యకి ఏమీ అర్థం కాదు. రుద్రాణి అయితే, ఏంటి ఇప్పుడు కావ్య వేసిన డిజైన్స్ని ఇక్కడ ఇంపోలో ప్రజెంట్ చేస్తారా? ఖచ్చితంగా ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఆ అవార్డే రాదు. ఇంకా ఎప్పటికీ రాజ్ నెంబర్ 1లోనే ఉంటాడు. రాజ్ని ఇక ఎవ్వరూ కొల్లగొట్టలేరు. ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి తనలో తను ఆలోచించుకుంటూ అనామిక సామంత్ ఎక్కడ ఉన్నారా అని కళ్ళని గిరగిరా తిప్పేస్తూ వాళ్ళని వెతికేస్తుంటుంది. రాజ్ సుభాష్ అయితే ఒక ప్లేస్లో కూర్చుని ఉంటారు. ఇంతలో సుభాష్, నాన్న రాజ్ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి సుభాష్ కావ్య దగ్గరికైతే వస్తాడు. అమ్మ కావ్య, నేను చెప్పింది ఏం చేసావు అని అంటుంటే, తెచ్చాను మావయ్య గారు, ఇదిగోండి. ఇప్పుడు ఇక్కడ మనం ప్రజెంట్ చేయాల్సిన డిజైన్స్ వీటిని కనుక మనం ఈ ప్రదర్శనలో పెడితే ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ డిజైన్స్ నచ్చుతాయని నాకు నమ్మకం ఉందని ఇక కావ్య తీసుకొచ్చిన ఫైల్ని సుభాష్ చేతిలో పెడుతుంది. అదంతా చూసిన రుద్రానికి కోపం వచ్చేస్తుంది. ఇదేంటి ఇంత కష్టపడి నేను ప్లాన్ చేస్తే అంత అట్టర్ ఫ్లాప్ అవుతుంది, ఈ అనామిక ఎక్కడ ఉందో అని చెప్పి ఇక రుద్రాని చుట్టూ మొత్తం వెతికితే అనామిక అలాగే సామంత్ ఒక దగ్గర వేరే కంపెనీల వాళ్ళతో మాట్లాడుతూ కనిపిస్తారు. ఇప్పుడే వస్తానన్నట్టుగా రుద్రాణి అక్కడి నుంచి అనామిక దగ్గరికి వెళ్ళి, అనామిక ఏం చేస్తున్నావు, నేను చెప్పింది ఏం చేసావు అని అంటుంటే దానికి అనామిక, అయ్యో ఆంటీ నేనేం చేస్తాను, మీకు చెప్పిందే చేస్తాను. ఇంకాసేపట్లో ఈ 100 సంవత్సరాల పేరు ప్రఖ్యాతలు గొప్ప చరిత్రను సాధించిన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ 1వ స్థానం నుంచి 2వ స్థానానికి పడిపోతుంది. ఆ పతనం చూడ్డానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి అనామిక మాట్లాడుతూ ఉంటే, నీ బొంద, నువ్వు ఏం చేస్తున్నావో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ కావ్య తను వేసిన డిజైన్స్ని తీసుకొచ్చి రాజ్కి ఇచ్చింది. ఇప్పుడు ఎక్స్పోలో తన డిజైన్స్నే ప్రదర్శిస్తారు. కావ్య వేసిన డిజైన్స్ గురించి నీకు బాగా తెలుసు కదా అని అడగడంతో, అయ్యో ఆంటీ, అదే కావ్య వేసిన డిజైన్స్ మా దగ్గర కూడా ఉన్నాయి, మరి ఈ డిజైన్స్ గురించి కూడా మీకు బాగా తెలుసు కదా అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి రుద్రని, ఏంటి నువ్వు కావ్య వేసిన డిజైన్స్ని ఎక్స్పోజ్ చేస్తావు, అలాగే రాజ్ కూడా అదే పని చేస్తాడు. ఇప్పుడు ఇద్దరు డిజైన్స్ ఒకేలా ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు అవే డిజైన్స్ని మెయింటైన్ చేస్తున్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే అవార్డు ఇస్తాను అంటారు, అప్పుడేం చేస్తావు అని అడగడంతో, అలా ఇస్తే నేనెందుకు ఊరుకుంటాను, అసలు వాళ్ళు ఆ డిజైన్స్ ఇవ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక పక్కన ఉన్న అనామిక ఏదో ఒకటి చేస్తా అన్నట్టుగా రుద్రానికి చెప్తుంది. అక్కడికి వచ్చి రుద్రాని అలాగే సుభాష్ రాజ్ మాట్లాడుతుంటే దానికి సామంత్ తీసుకుని సామంత్తో వాళ్ళక్కడికి వెళ్ళి, ఏంటి 100 సంవత్సరాల చరిత్ర గల మీ స్వరాజ్ కంపెనీ ఈరోజు రెండో స్థానంలోకి పడిపోతుంది కదా, దానికి చాలా బాధగా ఉంది కదా మీకు అని చెప్పి కావాలని అనామిక వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజ్, చూడు, ఒకప్పుడు నువ్వు నా తమ్ముడికి భార్యవి కాబట్టి నిన్ను ఏమీ అనలేకపోయాను, కానీ ఇప్పుడు నువ్వెవరో మేమెవరమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మర్యాదగా ఉండదని రాజ్ స్టైల్లో ఇంకా అనామికకి గట్టి వార్నింగే ఇస్తాడు. ఇంతలో జ్యూస్ రావడంతో జ్యూస్ని కావాలని అక్కడ కావి వేసిన డిజైన్స్ ఉన్న ఫైల్ మీద ఆ జ్యూస్ని వంపేస్తుంది. అలా వంపేయడంతో ఒక్కసారిగా సుభాష్ అయితే అనామిక ఏం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా అరిచి పైకి లేస్తాడు. ఏమైంది డాడ్, ఏమైంది? ఆ ఫైల్ మనది కాదు కదా, వాళ్ళదే కదా అని అడగడంతో వాట్ నాదా అని చెప్పి ఒక్కసారిగా సామంత్ కిందకి వంగి చూస్తాడు. నిజంగానే అనామిక రాజ్ వాళ్ళ ఫైల్ అని తెలియక వాళ్ళ ఫైల్ మీదే జ్యూస్ని వలకపోసేస్తుంది. ఇప్పుడు ఎక్స్పోలో వాళ్ళు ఇవ్వాల్సిన డిజైన్స్ మీద జ్యూస్ ఒలిగిపోతుంది. అందులో ఉన్న డిజైన్స్ అన్నీ కలర్ మారిపోయి మొత్తం కలిసిపోతాయి. ఇక సామంత్ అయితే అనామిక వైపు సీరియస్గా చూస్తాడు. అనామిక అది బేబీ నేను అని అంటుంటే, ఛీ, నువ్వు అందరూ చెప్పినట్టు నిజంగానే నన్ను నా కంపెనీని దిగజార్చడానికి నా పక్కన చేరావా, ఏంటిదంతా అని అంటుంటే, వెయిట్ వెయిట్, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, కానీ ఎందుకైనా మంచిదని నేను ఇంకో సెట్ని తీసి పెట్టాను, కారులో ఉన్నాయి, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి ఇక వెంటనే అనామిక హడావుడిగా కార్ దగ్గరకైతే వెళ్తుంది. తను డిజైన్స్ని తీసుకుని అయితే అక్కడికి వస్తుంది. కానీ ఎక్స్పోలో వీళ్ళు ఇవ్వాల్సిన డిజైన్స్ని ఇవ్వవలసిన టయానికి ఇవ్వలేకపోతుంది. ఇక ఆ డిజైన్స్ని అక్కడే బొమ్మలాగా పట్టుకుని నిలబడిపోతుంది. అక్కడికి వచ్చిన గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి వెళ్ళిన డిజైన్స్ని గొప్పగా పొగిడేస్తూ చూస్తూ ఉంటారు. ఒక విధంగా రాజ్కి తెలియక తాను వేసిన డిజైన్సేనని చాలా ప్రెస్టేజీగా ఫీల్ అవుతాడు. కావ్య వైపు చూస్తూ, చూసావుగా ఎన్ని రోజులు నువ్వు వేసిన డిజైన్స్ వల్లే మా కంపెనీ ఇంత పెద్ద పేరుని సంపాదించింది అన్నట్టుగా తెగ ఫీల్ అయిపోయేదానివి కదా. అక్కడ డిజైన్స్ వేసింది ఈ రాజ్, స్వరాజ్, ఈ రాజ్కి ఏది పోటీ లేదు అని చెప్పి చాలా ఓవర్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డిజైన్స్ని ఇక స్క్రీన్ మీద ప్లే చేయడంతో కావ్య వేసిన డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా రాజ్, ఇదేంటి నేను వేసిన డిజైన్స్ కాదే, ఇవి ఎవరిచ్చారు అని చెప్పి రాజ్ పైకి లేవబోతుంటే సుభాష్ రాజ్ చేపట్టుకొని, ఆగు రాజ్, ఆవేశపడకు, ఆ డిజైన్స్ని నేనే ప్రజెంట్ చేశాను, అవి మన కోడలు కావ్య వేసిన డిజైన్స్, నువ్వు వేసిన డిజైన్స్ అస్సలు బాగోలేదు, వాటిని కనుక ఇక్కడ ప్రజెంట్ చేస్తే నిజంగానే ఆ సామంత్ వాళ్ళు అన్నట్టు మన కంపెనీ రెండో స్థానంలోకి పడిపోతుంది, అందుకే ఇలా చేశాను, నువ్విక్కడ ఆవేశపడకు అని చెప్పి ఇక సుభాష్ అయితే రాజ్ని ఆపుతాడు. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి వచ్చిన డిజైన్స్ చాలా గొప్పగా ఉన్నాయని, ట్రెడిషనల్గా అందంగా ఉన్నాయని అనుకుంటూ ఉంటారు. ఒక మన ఇండియాలోనే కాదు, ఇతర దేశాల నుంచి వచ్చిన విదేశీయులు కూడా ఆ డిజైన్స్ని గొప్పగా మెచ్చుకుంటారు. ఇక వాళ్ళ కంపెనీ డిజైన్స్ కావలసిన మోడల్స్ అన్నీ కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే ఇవ్వాలని అక్కడ ఉన్న కొన్ని కొత్త కంపెనీల వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో సామంత్ చాలా ఆవేశంగా వెళ్ళిపోతుంటే, హలో మిస్టర్ సామంత్, ఇందాక ఏదేదో చెప్పావు, ఈరోజు మీరిచ్చే డిజైన్స్ వల్ల మీ కంపెనీ నెంబర్ 2 నుంచి నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళిపోతుంది అన్నావు, మరి డిజైన్స్ని ఇవ్వకుండా ఇక్కడే ఆగిపోయారేంటి, మరి ఇవ్వాలి కదా అని చెప్పి రాజ్ అయితే సామంత్తో వెటకారంగా మాట్లాడతాడు. సామంత్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తల దించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరి మధ్యలో రాజ్ ఇక వాళ్ళకొచ్చిన అవార్డుని చాలా సంతోషంగా తీసుకుంటాడు. రాజ్కి పక్కన కావ్యని కూడా వెళ్ళమని సుభాష్ చెప్పడంతో ఇక కావ్య రాజ్లిద్దరూ కలిసి అవార్డుని తీసుకుంటూ ఉంటే రుద్రాని కోపంతో రగిలిపోతుంది. తను వేసిన డిజైన్స్ వల్ల రాజ్కి ఇంత గొప్ప పేరు వచ్చింది. అలాగే ఇతర దేశాల నుంచి ప్రతి టెంపుల్ జ్యువెలరీస్, అలాగే వాళ్ళ కంపెనీకి కావాల్సిన న్యూ డిజైన్స్ అన్నీ కూడా రాజ్కే రావడం అనేది రాజ్ చాలా సంతోషిస్తాడు. అలాగే కావ్య కూడా చాలా ఆనందిస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక కావ్యకి రాజ్కి మధ్యలో మళ్ళీ ప్రేమ ఎలా చిగురించబోతుంది, ఆఫీస్లో వాళ్ళిద్దరి మధ్యలో సరదాగా మొదలయ్యే గిల్లి కజ్జలు ప్రేమగా ఎలా మారుతుంది, రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.